గ్రామ పంచాయతీ వాయిలడ్డు బిడికి ఫలాని మూడే వెంకటరమణ నాయకు 6:45 ఫలాని రెడ్డి చెరువు దగ్గర చేపలు 4 లక్షల రూపాయలకు చేపలు అనేది వదిలినాడు. అక్కడ వదిలింటే అదే పించా డ్యామ్ నుంచి నీళ్లు వాయిలు రెడ్డి చెరువుకి పోతా ఉంటే ఆ చేపలు ఎగబడి వస్తా ఉంటే దానికి తరిమేదానికి పోయినాడు. పోయి వలేసేదానికి పోయింటే అటువైపు ఆ రాయి ఎత్తుకునే పోతే ఆ పక్కన మిట్ట పైన విద్యుత్ వైరు ఉండింది. ఆ విద్యుత్ వైరు ఎందుకు తీశారు, ఎక్కడ తీశారంటే మాకు సంబంధం లేదు, నేను పోయేసి డ్యూటీలో ఉన్నాను, మా మామ తీసినాడు అని చెప్పి బుక్కే రవి నాయక్ అన్నాడు.
ఆ విద్యుత్ వైర్ ఎక్కడ తీసినారనా?
ఆ విద్యుత్ వైరు వచ్చి అతని పొలం వద్ద, ఆ పొలం ఎక్కడంటే రెడ్డి చెరువుకు దక్షిణ భాగాన బ్రిడ్జి ఉంది, ఇటు క్రాసింగ్ అక్కడ తీసుండారు. కానీ ఈ ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు కానీ రెవెన్యూ విద్యుత్ డిపార్ట్మెంట్ వాళ్ళు కానీ ఎవరే కానీ ఇంతవరకు పట్టించుకోవటం లేదు. కానీ కనీసము ఇప్పటి నుంచి కాదు, ఈ 3 నెలల నుంచి జరిగినా కూడా ఈ ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఎక్కడ ఏమి ఏ విధంగా జరుగుతుంది, ఎందుకు జరుగుతుంది, ఎక్కడ చనిపోతున్నది ఏమని చెప్పి ఏ జంతువులు తీస్తున్నారు, ఈ పర్మిషన్ ఎవరు ఇచ్చారు, విద్యుత్ తీగ ఏ విధంగా తీస్తున్నారు, ఎందుకు తీస్తున్నారు అని చెప్పి ఎవరే కానీ ఏఈ కానీ డి కానీ అడగటం లేదు. వచ్చిన ఫారెస్ట్ డిపార్ట్మెంట్ సెక్షన్ ఆఫీసర్ కానీ బీట్ ఆఫీసర్ కానీ ఎఫ్ఆర్ఓ కానీ ఎవరైనా కూడా రావడము, వాళ్ళ దగ్గర ఏదో ఇంత అంత డబ్బులు తీసుకోవడం పోవడం ఇది జరుగుతుంది. కనీసము దయచేసి చెప్తున్నా మీడియా మిత్రులందరికీ, ఈ డిప్యూటీ సీఎం గారికి, సీఎం చంద్రబాబు నాయుడు గారికి, అందరికీ వీళ్ళకి ఇచ్చే డబ్బుల కన్నా ఆ దానా వేసేయమని చెప్పు. వీళ్ళకి జీతాలు ఎందుకు తీసుకున్నారు, వేలు వేలు జీతాలు ఎందుకు తీసుకుంటున్నారు? ఏ విధంగా ఒక మనిషి చనిపోతే కనీసం ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు కానీ ఇంతవరకు వచ్చారా? అదే రెవెన్యూ డిపార్ట్మెంట్ వాళ్ళు, పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు, ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ వాళ్ళు వచ్చినారు, ఇంతవరకు రాలేదు. ఏమి ఎక్కడ అని చెప్పేసి అతను తగిన న్యాయం చేయాలని కోరడం అయింది.
ఆ రైతు పేరు ఏం పేరు?
ఆ రైతు పేరు మూడు వెంకటరమణ నాయక్.
పొలం తీసిన రైతు.
పొలం చనిపోయిన రైతు వచ్చి మూడు వెంకటరమణ నాయక్. పొలం విద్యుత్ తీసింది బుక్కే రవి నాయక్.
అతను మీరు అడగలేక ఎందుకు మీరు తీసినారు, ఇప్పుడు మా మనిషి చనిపోయినాడని?
అసలు ఆ మాట తీయటం లేదు ఆయన. నాకు తెలియదు, నాకు సంబంధం లేదు, అంతా మా మామ తీసింది, మా మామ చేసింది అంటాడు.
పోలీసు కేసు పెట్టినారా మీరు?
పోలీస్ కేసు ఎఫ్ఆర్ఓ కూడా పెట్టినాం సార్. ఎఫ్ఆర్ అయింది అని చెప్పి చెప్పినా కానీ ఇంతవరకు ఏం తెలియటం లేదు సార్. బాడీ తెచ్చి ఇక్కడ పెట్టాం సార్.
ఈయనకి ఎంతమంది పిల్లలనా?
ఒక కొడుకు కూతురు సార్. కూతురు పెళ్లి అయింది, కొడుకు ఇక్కడ ఉన్నాడు సార్.
మాట్లాడు.